పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. 24వ సంవత్సరంలో 7వ మాసంలో 21వ దినమున ఈ ప్రత్యేకమైన రీతిలో ప్రభా నేటి ఆరాధనలో మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టి ఉన్నారు. ఆరాధన ప్రారంభ గడియ నుండి చివరి వరకు మీ సహాయతనిచ్చి ఉన్నారు. మీ దాసుని యొక్క ముఖాంతరములో నుండి సొలాన్మితి యొక్క జీవన విధానంలో జరిగిన సంభవాలు మీరు మాకు బయలుపరిచి ఉన్నారు. దేవా, వాక్యము మీది, వాక్యము విత్తిన దాసుడు మీ పాదధూళి అయి ఉంటుండగా మీ దాసుని ఇంకా ఎత్తుపట్టమని అడుగుచూ ఉంటున్నాము. మీరు కరుణా సంపన్నుడవు, పరిశుద్ధుడవు కనుక ప్రభా, ప్రతి ఒక్కరును పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మీలో జీవించడానికి కృపను దయచేయమని అడుగుచూ ఉంటున్నాము. మనం మాత్రమైనటువంటి మేము మాటలోను తలంపులోను క్రియలోను ఎన్నోసార్లు మీకు విరోధమైన కార్యములు చేస్తున్నటువంటి వారమని మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా. మా దోషములను బట్టి మమ్మల్ని శిక్షించక క్షమించి మీ పరిశుద్ధ రక్తములో కడిగి మీకు సుత్తైన బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. విశేషంగా మన తండ్రి, మీ బిడ్డలు ప్రార్థన అవసరతలు కోరినప్పుడు వాటిని బట్టి సంఘము ప్రార్థించగా మీరు చేస్తున్న ప్రతి ఆశ్చర్యకరమైన కార్యమును బట్టి, అద్భుత కార్యమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, అన్నపూర్ణ గారు చెప్పినటువంటి సాక్ష్యమును బట్టి వారి కుమార్తెతో ప్రభా, మరి స్నేహితురాలుగా ఉన్నటువంటి ప్రియ కుమార్తె బలహీనత గురై ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు సంఘం అంతా ప్రార్థన చేయగా సంఘ ప్రార్థన మీరు ఆలకించి మీ కుమార్తెను ప్రభా మీరు విడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. విశేషంగా ప్రభా మీ దాసురాలు చుట్టూ మీ దూతల కావలి ఉంచి ఉన్నారు. మీరు లేని దానిని ఉన్నట్టుగా చేస్తున్న దేవుడవు, ఉన్న దానిని లేనట్టుగా చేస్తున్నటువంటి దేవుడవు.
అట్టి కార్యము సహోదరి పట్ల జరిగించి దేవ క్యాన్సర్ అనేటువంటి మహమ్మారి నుండి దూరపరిచి ఉన్నందుకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఫస్ట్ స్టేజ్ విన్నాం ప్రభా, మీరు రక్షణకర్తవు కనుక అలనాడు ప్రభా దివ్యాని మీరు నా తండ్రి ఏ విధంగా నా తండ్రి మరి బాధ నుండి మరణం నుంచి తప్పించారో ఈ ప్రియకుమార్తెను కూడా మీరు తప్పిస్తున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగే ప్రభా మేరక్క గారి యొక్క తల్లిని బట్టి కూడా మీకు స్తోత్రాలు. వృద్ధాప్యంలో ఉన్నారు ప్రభా, వృద్ధాప్యంలో ఆపరేషన్ అంటే భయంకరమైనటువంటి శోధన వేదనని ఎంతో ప్రార్థించినప్పుడు ప్రియ తల్లికి ఆపరేషన్ నుంచి మీరు దూరపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీరే దీవెనకరంగా ఉంచి ఆశీర్వదించండి ప్రభా. దేవా మరి సెలవు దినాలకు వెళ్ళినటువంటి బిడ్డలందరూ మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఉమేష్ గారిని స్వదేశం తోడుకుని వెళ్ళారు. తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో నా ప్రభా మరి చూసుకుని మరల మా మధ్యలో మీరు తోడుకుని వచ్చి ఉన్నారు, వందనాలు. ప్రియ తండ్రి గారికి సంపూర్ణ ఆరోగ్యంలో బలమును శక్తినిచ్చి ఇంకా మీద ఆస్తులు మీరే కాచి కాపాడి భద్రపరచమని అడుగుతూ ఉంటున్నాము. దేవాలయాన్ని మా ప్రభా ప్రశాంతి స్వదేశం వెళ్ళి ఉన్నారు, మీ కుమార్తెతో మీరు ఉండండి. అలానే అనుష స్వదేశం వెళ్ళి ఉన్నారు, మీ కుమార్తెతో మీరు ఉండండి. అలానే ప్రభా ఝాన్సీ గారు వారి యొక్క తమ్ముడు కంటి ఆపరేషన్ విషయంలో వెళ్ళి ఉన్నారు. వాటన్నిటిని చూసుకుని రేపటి దినమున బయలుదేరి తన యొక్క కుమార్తెతో ఈ ప్రాంతం రానంటుండగా మీ దాసురాలు చుట్టూ మీ దూతల కావలి నుంచి కుమార్తె యొక్క ప్రయాణంలో కూడా తోడనిచ్చి అధికారికి మంచి మనసునిచ్చి మా మధ్యలోకి మీరే తోడుకని రమ్మని అడుగుచూ ఉంటున్నాను. సంఘ బిడ్డలు వివిధ సమస్యలతో ఉన్న వారు ఉన్నారు ప్రభువ. మరి పోలీస్ స్టేషన్ సమస్యలతో ఉన్నటువంటి వారు ఉన్నారు, కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారు ఉన్నారు. వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి. సమస్యలన్నీ దూరపరచండి ప్రభా, తోడునిచ్చి కాచి కాపాడి భద్రపరచండి. సత్య గారి యొక్క కుమారుడికి కుమార్తెకు మీరు దయచేసిన సంపూర్ణ స్వస్థతను బట్టి వందనాలు. ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం బలమును శక్తిని దయచేయండి. ప్రియ కుమారుడు ప్రభా కమలరాజు గారు ఉన్న బలహీనతను బట్టి మీరు దూరపరచండి. మీ కుమారుడు చుట్టూ మీ దూతల కావలు ఉంచండి. అలానే ప్రభా మరి మా తండ్రి ప్రియ బిడ్డలు ఇంకెవరైతే నా తండ్రి బలహీనత ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్ రమ్యకృష్ణ గారిని బట్టి మీ సన్నిధిలో అడుగుచూ ఉంటున్నాము. దేవా రమిక మిట్టల్ గారిని మా ప్రభు మీ చేతులకు అప్పగిస్తున్న ఆపరేషన్ ఏంటండగా దాసురాలతో మీరు ఉండండి. యెహోవా రక్షకుడని, యేసుక్రీస్తు నిజమైన దేవుడని వారి మనస్సులో ఉన్నప్పటికీ అన్యులయ్యుండి ప్రభా మీ యొక్క సన్నిధికి రాలేనటువంటి వారుగా ఉంటున్నారు. మీ చిత్తమైతే మీ సహోదరిని నా ప్రభ స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యమునిచ్చి బలమును శక్తినిచ్చి మీ దాసురాలు చుట్టూ మీ దూతలను కావలి ఉంచి మరి అడుగుచూ ఉంటున్నాము. ప్రియుడైన మా దేవ మీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు మా ప్రభ. సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. సంఘం యొక్క సరిహద్దును విశాలపరచండి. సంఘ వార్షిక మహోత్సవ విషయంలో కూడా మీరు కార్యములు నా ప్రభ మరి ప్రారంభించి మరి అడుగుచూ ఉంటున్నాము. సెలవు దినాలకు వెళ్ళినటువంటి బిడ్డలని నా ప్రభ మీరే సకాలంలో తోడుకని రండి. ఇంకా సెలవు దినాలకు వెళ్ళడానికి సిద్ధపడుచున్నటువంటి బిడ్డలు మీ ప్రియకుమారుడు వసంతరావు గారిని బట్టి స్తోత్రాలు. తన భార్య నా ప్రభ దూర ప్రాంతంలో ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి.
సోదరి దేవా మరి మా తండ్రి ఇరువురు మా ప్రభా బిడ్డల యొక్క వివాహ విషయమై నీ బిడ్డలు తలస్తూ ఉంటుండగా మీరే కార్యములు జరిగించమని అడుగుతూ ఉంటున్నాను. అలానే మా ప్రభా మీ ప్రియ కుమారుడు నా తండ్రి దేవా మరి సుధాకర్ గారి యొక్క కుమార్తె ఢిల్లీ ప్రాంతంలో తన యొక్క ఉన్నతమైన విద్యను అభ్యసిస్తూ ఉంటుండగా మీ దాసురాలు చదువుతున్న చదువునకు తగిన ఫలాలను ఇచ్చి ఉన్నతమైన స్థితిలో నా ప్రభా మీ కుమార్తె ఉండడానికి తగిన ఫలాలు మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. అలాగే ఉద్యోగ అన్వేషణలో ఉన్న బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి చుట్టూ మీ దూతలను కావలి ఉంచండి. నేటి దినమున మా మధ్యలోకి వచ్చినటువంటి ప్రియ సహోదరుని నా ప్రభా నల్లి వివేకను బట్టి మీ సన్నిధిలో అడుగుతూ ఉంటున్నాము. మీ కుమారుడు ఉద్యోగ అన్వేషణలో మీరే సహాయతనిచ్చి మీరే కార్యము జరిగించమని అడుగుతూ ఉంటున్నాను. అలాగే సహోదరి ప్రభా మరి దేవ సరోజనమ్మ గారి యొక్క చెల్లిని బట్టి మీ స్తోత్రాలు. గాయపరచబడింది ప్రభా, మీ చిత్తమైతే ముట్టి స్వస్థతనిచ్చి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి త్వరలో కోలుకోవడానికి మీరే కృపనిచ్చి కాచి కాపాడి భద్రపరచండి. ఇంకా సంఘంలో ఎవరు బలహీనతతో ఉన్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భిణీ స్త్రీలను దీవించి ఆశీర్వదించండి, చిన్న పిల్లలను దీవించండి. బిడ్డలు స్కూల్కి వెళ్ళి వచ్చే సమయంలో మీ కాపుదల దయచేయండి. మా తెలుగు రాష్ట్రాల్లో ప్రభా వరద బీభత్సముతో బిడ్డలు అతలాకుతలమవుతూ ఉంటున్నారు. దేవా ఎవరు ఏ విధమైన సమస్యలు, శోధనలు, ఇబ్బందులు గురికానుగా ప్రభా మరణము పాయము నుండి మీరు మీ బిడ్డలందరినీ తప్పించమని అడుగుతూ ఉంటున్నాము. మా రాష్ట్రాల్లో సురక్షితమైన పాలన మాకు అనుగ్రహించండి ప్రభా. క్రైస్తవ్యానికి ఆటంకం కలుగుతూ ఉంటుండగా వాటన్నిటిని కూడా దూరపరచమని అడుగుతూ ఉంటున్నాము. దేవా దయానందను అలాగే తన భార్య ఝాన్సీని మీరు ప్రేమించి ఇచ్చిన ప్రభా కుమారుని యొక్క జన్మదినోత్సవం ఉంటున్నది. దేవా అమ్మమ్మ దగ్గర వారి యొక్క సంరక్షణలో ఉంటుండగా మీరే కాపుదలనిచ్చి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి దయా కిరీటం ఇచ్చిన దేవందనాలు. దేవా కుమార్తె కూడా మీరే తోడు ఆదరణ దయచేయండి. దేవా మీ బిడ్డల వారి యొక్క జన్మదినోత్సవం జ్ఞాపకం చేసుకుంటూ ఏర్పాటు చేసిన అల్పాహార విందును కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఉంటున్నాము. గతించిన కాలంలో ప్రభా శుక్రవారం దినాన్ని టీకాం బిడ్డలు ఏర్పాటు చేసిన ప్రేమ విందును బట్టి కూడా స్తోత్రాలు. ఆ బిడ్డలకు రావాల్సినటువంటి దేవుని సమృద్ధిని దయచేయండి. నారాయణని తన భార్యను ప్రేమించి ఇచ్చినటువంటి ముగ్గురు కుమార్తెల్లో పెద్ద కుమార్తె నిండు చూడాలగుండి ప్రభా మరి ప్రార్థన కృప ద్వారా మీ కుమార్తె చక్కటి కుమారుని కలిగి ఉన్నదని కూడా విని ఉన్నాము. అందును బట్టి మీ స్తోత్రాలు. మీరే కార్యములు జరిగించి మహిమ తెచ్చుకోండి. అలాగే ఎవరైతే నా ప్రభా బలహీనతతో ఉన్నారో, వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారో బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ దీవెనలు సమృద్ధిని దయచేసి కాపాడండి. మీ బిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. ఉన్నతమైన స్థితిని మీ బిడ్డలకు దయచేయండి. మీ పిలుపులో ప్రభ మీ బిడ్డలందరూ మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ కొనియాడే కృపనిచ్చి నడిపించి దీవించమని సంఘ సరిహద్దులు విశాలపరిచి సంఘ నాయకులను దీవించి ఇంకా సంఘంలో నా ప్రభ ఏ బిడ్డలు ఏ అవసరతలు కలిగి ఉన్నారో వాటన్నిటిని మీ సమృద్ధుల నుంచి దయచేసి కాపాడమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా ప్రాణ ప్రియుడును రక్షకుడైన యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి,
నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందులో నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము.
నేడు మా ఆహారం మాకు దయచేయము.
మా
మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై మా తండ్రి. ఆమేన్. సర్వ సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును, ప్రార్థన అవసరతలు కోరిన బిడ్డలకును, సార్వత్రిక సంఘమునకును, గర్భిణీ స్త్రీలకును, పాలిచ్చు తల్లులకును, వ్యాధిగ్రస్తులకును, జైల్లో ఉన్న వారికి సదాకాలము తోడైండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.
కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగును ఉన్నతమైన ఘన స్థలము నందున ఇలకు సమాధాన నరులకాయనదయ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
అందరికీ వందనాలండి.